ధర్మవరం నియోజకవర్గం రాఘవంపల్లిలో నిర్వహించిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్ట పరిరక్షణ యాత్రలో కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మాట్లాడారు. మహాత్మా గాంధీని చంపిన గాడ్సేకు గాంధీ పేరిట ఉన్న ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్న ప్రధాని మోడీకి తేడా లేదని విమర్శించారు. కేంద్రం నిధులు తగ్గిస్తూ పథకాన్ని బలహీనపరుస్తోందని, రాష్ట్ర ప్రభుత్వాలు మిగిలిన భారం మోయలేని పరిస్థితి ఉందన్నారు. ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించేందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రజలతో కలిసి పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు.
700 వస్తుంది మేడం.
జోహార్ వైఎస్ఆర్, షర్మిలమ్మన్న.
అది బూటకం. కేవలం మీ చేత వ్యతిరేకత రాకుండా ఉండడానికి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. మీ నుంచి వ్యతిరేకత రాకుండా ఉండడానికి మాత్రమే 125 రోజులు అని ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఇది పచ్చి అబద్ధం. 52 రోజులు మాత్రమే ఇచ్చారు పోయిన సంవత్సరం. 100 రోజులు కూడా ఇవ్వలేదు. 100 రోజులు కూడా ఇవ్వలేని వాళ్ళు 52 రోజులు మాత్రమే పని ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు 125 రోజులు ఇస్తారు అని మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కొత్త చట్టం ముమ్మాటికి పేదలకు వ్యతిరేకం. ఇప్పటికే పేదరికంలో అల్లాడిపోతున్నారు.